దేవుని యొక్క వాక్యాన్ని ఈ సమయంలో మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి నిర్గమకాండము 17వ అధ్యాయము 8 నుంచి 16 వచనాలు. తరువాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలుతో యుద్ధము చేయగా మోషే యెహోషువతో, మన కొరకు మనుష్యులను ఏర్పరచి వారిని తీసుకొని బయలువెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయుము. రేపు నేను దేవుని కర్రను చేతపట్టుకొని ఆ కొండ శిఖరం మీద నిలిచెదననెను. యెహోషువ మోషే తనకు చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. మోషే, అహరోను, హూరు అనువారు ఆ కొండ శిఖరముకి ఎక్కిరి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చున్నటకై దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. అటు యెహోషువ కత్తివాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను అమాలేకీయుల పేరు ఆకాశం కింద ఉండకుండా బొత్తిగా తుడిచివేదును గనక జ్ఞాపకార్థముగా గ్రంథములో దీన్ని రాసి యెహోషువకు వినిపించుము. తరువాత మోషే ఒక బలిపీఠము కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టి అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి గనుక యెహోవాకు అమాలేకీయులతో తరతరముల వరకు యుద్ధమనెను. దేవుడి ఈ మాటలు మనకు అర్థమవుటకు సహాయం చేయనుగాక. ఆమేన్. చదువుకున్నటువంటి వాక్య భాగంలో దేవుని ప్రజలు అని చెప్పబడే ఇశ్రాయేలు మనకు కనబడుతున్నారు. రెండవదిగా అమాలేకీయులు మనకు కనబడుతున్నారు. అమాలేకీయులు ఎవరు, ఇశ్రాయేలు ఎవరు అని అంటే అబ్రహాము యొక్క సంతానమే హెబ్రీయులు లేకపోతే ఇశ్రాయేలీయులు. అమాలేకీయులు ఎవరు అని అంటే సొదొమ గొమొర్రా పట్టణం పాడైపోయినప్పుడు లోతు తన కుమార్తెలతో పాటు మరొక ప్రాంతానికి పారిపోతున్నప్పుడు లోతు యొక్క కుమార్తెలు తన తల్లిని పోగొట్టుకున్నారు. తల్లి ఉపస్తంభం అయిపోయింది దేవుని మాట వినక. వెనుక చూడవద్దని చెప్పిన దేవుని మాట నిర్లక్ష్యం చేసి ఉపస్తంభంగా మార్చబడింది. ఆ తర్వాత లోతును, ఆ తర్వాత తన కుమార్తెలు మాత్రం మిగిలిపోయారు. అయితే వారు ఒక చెడ్డ ఆలోచన చేశారు. ఏంటి ఆలోచన అంటే, మనము నివాసం చేసినటువంటి సొదొమ గొమొర్రా పట్టణములో మనము చేసుకోబోయేటువంటి మన భర్తలను ఆ యొక్క అగ్నిగంధముల చేత దేవుడు కాల్చేశాడు. కాబట్టి ఇక్కడ మనకు కావలసినటువంటి భర్తలకి ఎవరు లేరు.
ఇక భూమి మీద సంతానమే ఉండదు అనుకొని వాళ్ళు ఏం చేశారంటే, తన తండ్రికి మత్తు తాగించి తన తండ్రితో పాపం చేసి ఇద్దరు పిల్లల్ని కన్నారు. చూడండి ఆ మాట, ఆదికాండము 19వ అధ్యాయం 30వ వచనం చదువుదాం. లోతు సోయారులో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలతో కూడా సోయారు నుండి పోయి ఆ పర్వతమందు నివసించెను. అతడును అతని ఇద్దరు కుమార్తెలను ఒక గుహలో నివసించిరి. అట్లుండగా అక్క తన చెల్లితో, మన తండ్రి ముసలివాడు, సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకములో ఏ పురుషుడును లేడు. మన తండ్రికి ద్రాక్షరసం త్రాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానం కలుగజేసుకుందాం రమ్మని చెప్పెను. ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షరసం త్రాగించిన తర్వాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించెను. కానీ ఆమె ఎప్పుడు శయనించినో ఎప్పుడు లేచిపోయినో అతనికి తెలియలేదు. మరునాడు అక్క తన చెల్లెల్ని చూసి, నిన్నటి రాత్రి నా తండ్రితో నేను శయనించితిని, ఈ రాత్రి అతనికి ద్రాక్షరసం త్రాగించిన తర్వాత నీవు లోపలికి వెళ్ళి అతనితో శయనించుము, అలాగున మన తండ్రి వలన సంతానం కలుగజేసుకుందామని చెప్పెను. ఆ రాత్రియు వారు తమ తండ్రికి ద్రాక్షరసం త్రాగించిరి. అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో శయనించెను. ఆమె ఎప్పుడు శయనించినో ఎప్పుడు లేచిపోయినో అతనికి తెలియలేదు. అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైరి. వారిలో పెద్దది కుమారుని కని వానికి మోయాబను పేరు పెట్టెను. అతడు నేటి వరకు మోయాబీలకు మూలపురుషుడిగా ఎంచబడును. చిన్నది కూడా కుమారుని కని వానికి బెన్నమ్మి అని పేరు పెట్టెను. అతడు నేటి వరకు అమ్మోనీయులకు మూలపురుషుడిగా ఎంచబడెను. ప్రియులారా, చదువుకున్న ఈ వాక్య భాగము మీకు అర్థమైంది అనుకుంటున్నా. లోతు తండ్రి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఆ కుమార్తెల యొక్క ఆలోచన ఏంటంటే లోక మర్యాద చొప్పున అన్నాడు. వాస్తవంగా దేవుని బిడ్డలైనటువంటి మన జీవితాల్లో లోక మర్యాద చొప్పున నడుచుకోవాలా, నడుచుకోకూడదా? రోమాపత్రిక 12వ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుదాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోండని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి అన్నాడు. పాత నిబంధనలో చదువుకున్న మాటల్లో లోక మర్యాద చొప్పున లోతు కుమార్తెలు వెళ్ళి తన యొక్క తండ్రితోనే పాపం చేసి పిల్లలు కన్నారు. క్రొత్త నిబంధనలకు వచ్చేసరికి వాక్యం అంటుంది, మీరు లోక మర్యాద చొప్పున నడుచుకోక పరిశుద్ధంగా ఉత్తమముగా దేవుని కొరకు జీవించండి అని వాక్యం చెప్తుంది.
లోక మర్యాద చొప్పున ఆలోచన చేసినటువంటి లోతు కుమార్తెలు ఎట్టకేలకు ఇద్దరు కుమారులను కన్నారు. మొదటి దాని కుమారుడి పేరేమో మోయాబు. అందుకని మోయాబీలని బైబిల్లో ఎక్కడ కనబడినా మనం అర్థం చేసుకోవాలి, వీరు లోతు యొక్క పెద్ద కుమార్తె ద్వారా పుట్టినటువంటి వారని. అలాగే అమ్మోనీయులైనటువంటి తెగ ఉంది కదా, వీరు ఎవరు అని అంటే వారు లోతు యొక్క రెండవ కుమార్తె, ఆమె యొక్క కుమారుడు లేక మూల పురుషుడని గుర్తుపెట్టుకోవాలి. కానీ ఇందులో ఎటువంటి ప్రమేయం లేదు. ఈనాడు వార్తలు మనం చూస్తున్నాం, కన్న తండ్రి కన్న కూతురిని పాడు చేశాడు, రేప్ చేశాడు, అత్యాచారం చేశాడని ఎన్నో న్యూస్లు మనం వింటున్నాం. మోషే అహరోనులు హూరు అనువారు, మోషే అహరోను హూరు అనువారు ఆ కొండ శిఖరముకు ఎక్కారు. అంటే యెహోషువకు మోషే దైవజనుడు అంటున్నాడు, నేను నాతో పాటు మా అన్నైనటువంటి అహరోను, మూడవదిగా హూరు అనేటువంటి వ్యక్తిని మేము ముగ్గురం కలిసి ఆ కొండ మీదకి వెళ్ళిపోతాం, నువ్వు మాత్రం ఈ భూమి మీద ఏం చేయాలి, నువ్వు యుద్ధము చేయాలి. ఎవరితో చేయాలి? అమాలేకీయులతో యుద్ధం చేయాలి. ఎవరితో చేయాలి? అమాలేకీయులతో యుద్ధము చేయాలని చెప్పినప్పుడు నాకు కుదిరే పని కాదు అని అనుకోలేదు ఆయన. వాస్తవంగా ఈ ఐగుప్తులో నుంచి దేవుని ప్రజలు యుద్ధము చేయగలిగిన వారు ఎంతమంది తెలుసా? కాలుబలము 6 లక్షల మంది, పిల్లలు గాక స్త్రీలు గాక యుద్ధం చేయగలిగిన సామర్థ్యం కలిగిన వారు 6 లక్షల మంది. ఆ 6 లక్షల మందితో కలిసి యెహోషువ యుద్ధానికి వెళ్ళాడు. ఒకవైపున యెహోషువ గారు యుద్ధం చేస్తా ఉంటే మోషే, అహరోను, హూరు అనేవారు ఒక ఎత్తైన పర్వతం మీదకి వెళ్ళారు. ఆ పర్వతం మీదకి వెళ్ళి వాళ్ళు చేస్తున్న పని చూడండి. 10వ వచనం చూద్దాం. యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. మోషే, అహరోను, హూరు అనువారు ఆ కొండ శిఖరముకెక్కిరి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. ఇక్కడ రెండు రకాల వ్యక్తులు గెలుస్తున్నారు. ఒకసారి ఏమో దేవుని ప్రజలైన ఇశ్రాయేలు గెలుస్తున్నారు, మరొకసారి శత్రుత్వంలో యుద్ధానికి పోరాడడానికి వచ్చినటువంటి అమాలేకులు గెలుస్తున్నారు. ఎవరు గ్రేట్ అంటారు ఇందులో? ఎవరు గ్రేట్ ఇందులో? ఏదైనా చిన్న చిన్న పిల్లలు ఆటలాడేటప్పుడు వాళ్ళు గెలిచారనుకోండి పండ్లు నూరుతారు, వీళ్ళు గెలిచారనుకో పండ్లు ఎగిలిస్తారు. ఈ రెండు పనులే జరుగుతుంటాయి. ఒకరు ఓడిపోవట ఒకరు గెలుచుట సహజమే. అందుకే మన జీవితంలో గెలుపు ఓటములను ఏం చేసుకోవాలి? ఒకటే రీతిగా అర్థం చేసుకోవాలి. గెలిస్తే సంతోషంగా, ఓడిపోతే ఏడుపు ముఖం పెట్టి ఇంటికి వచ్చి కొట్లాట పెట్టకూడదు. అవునా కాదా? కాబట్టి ఇప్పుడు అమాలేకులు గెలిచారు, దేవుని ప్రజలైన ఇశ్రాయేలు గెలిచారు.
ఈ రెండు విషయాలు మనం గమనిస్తే ఒక సంగతిని బట్టి వాళ్ళు గెలిచారు. దైవజనుడైనటువంటి మోషే పైకి చేతులు ఎత్తినప్పుడు దేవుని ప్రజలైన ఇశ్రాయేలు గెలిచారు. దైవజనుడైనటువంటి మోషే చేతులు దించినప్పుడు అమాలేకులు గెలిచారు. మోషే చేతులు పైకి ఎందుకు ఎత్తాడు అని ఒకవేళ మనం ఆలోచిస్తే, చేతులు ఎత్తుట అనేది దేవుని పైన ఆధారపడటం. ఎవరిపైన? దేవుని పైన ఆధారపడటం. చిన్నపిల్లలు కొన్నిసార్లు పడిపోయినప్పుడు వాళ్ళు మోకాళ్ళ మీద ఉండి చేతులు చాపుతారు. ఎందుకని? నీవే నన్ను పైకి లేవనెత్తు, నువ్వు నన్ను ఎత్తుకో అని వాళ్ళ భాషలో వాళ్ళు మనకు చెప్తున్నట్టే కదా. మోషే తన భాషలో చేతులు పైకెత్తి దేవునికి ప్రార్థిస్తున్నాడు. ఆయన చేతులు ఎత్తినప్పుడల్లా, ప్రార్థించినప్పుడల్లా, ఆధారపడ్డప్పుడల్లా దేవుని ప్రజలైన ఇశ్రాయేలు గెలుస్తున్నారు. ఆయన చేతులు దించేశాడు. అంటే ఆయన ఉద్దేశము ఇశ్రాయేలు ప్రజలు ఓడిపోవాలనా? చెప్పండి, ఓడిపోవాలని ఎవరికైనా ఉంటుంది ఉద్దేశం? యుద్ధానికి పంపించింది మోషేనే, చేతులు ఎత్తింది కూడా మోషేనే. అక్కడ దేవుని ప్రజలు గెలుస్తున్నారు, చేతులు దించినప్పుడు ఓడిపోతున్నారు. అయితే ఆయన చేతులు ఎందుకు దించుతున్నాడు, ఎందుకు వాళ్ళు ఓడిపోయారు? చూడండి, నిర్గమకాండం 17 అధ్యాయము 12వ వచనం. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొని వచ్చి అతడు దాని మీద కూర్చుండటకై దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. హల్లెలూయా. అనగా అతను చేతులు ఎందుకు దించాడనంటే చేతులు బరువు ఎక్కిపోయినాయి. దేవుణ్ణి ఆరాధన చేసేటప్పుడు చేతులు ఎత్తి దేవుణ్ణి ఆరాధన చేయండి అంటే కొంతమంది నిన్నే ఇట్టి కుష్ఠరోగం వచ్చినట్టు ఇట్టినే పెట్టుకుంటారు చేతులు. ఇవి పైకి లేయవు, పైకి దేవుణ్ణి సంపూర్ణంగా ఆరాధించండి. హల్లెలూయా. సగం సగమే లేస్తుంటాయి మనకు చేతులు. కొట్టడానికి మాత్రం ఆడున్నలు కూడా ఇట్టంటారు, బోర్ల పడతారు కూడా కొట్టడానికి పోయి. దేవుణ్ణి ఆరాధించడానికి మాత్రం ఈ చేతులు పైకి లేవవు. దేవుణ్ణి ప్రార్థించడానికి చేతులు లేపితే మనం చూసి ఎవరేమనుకుంటారో, ఎగతాళి చేస్తారేమో. కొంతమంది భక్తి ఉండదు, పాడు ఉండదు, మోకరించి నిలువు మోకాలు వేసి పైకి ఆకాశం వైపు చేతులు ఎత్తి గట్టిగా ప్రార్థన చేస్తారు. పొద్దున్న లేచి కొలాయి దగ్గర కొట్లాడేది కూడా వాళ్ళే, సాడీలు చెప్పేది వాళ్ళే, చెడ్డ మాటలు మాట్లాడేది వాళ్ళే, అసూయతో కక్షతో బ్రతికేది వాళ్ళే. మళ్ళీ ప్రార్థన ఎట్లా చేస్తారు? బైబిల్లో ఒక అతను ఉన్నాడు, ప్రార్థన చేశాడు. ఎవరైనా ఇద్దరు ప్రార్థన చేయడానికి వెళ్ళారు. ఒకడేమో దేవా పాపినైన నన్ను క్షమించుమన్నాడు సుంకరి. కానీ పరిసయ్యుడు అన్నాడు, నీతిమంతుడిగా కనపరుచుకోవడానికి ఆయన చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తా ఉన్నాడు. కానీ అతని కంటే ఇతనిని దేవుడు నీతిమంతుడిగా చేశాడు. హల్లెలూయా. మనము చేతులెత్తి దేవునికి ప్రార్థిస్తున్నప్పుడు, దేవుని స్తుతిస్తున్నప్పుడు, ఆరాధన చేస్తున్నప్పుడు, లేక దేవునికి మహిమ చెల్లిస్తున్నప్పుడు సంపూర్ణంగా మనం చెల్లించాలి. మనం సంపూర్ణంగా మన చేతులు ఆయనకి ఎత్తితే తప్పకుండా ఆయన మనకు ఆధారంగా ఉంటాడు. ఆయన అంతే. శ్రమ సంభవిస్తే ప్రార్థన చేయమని చెప్తున్నాడు, సంతోషం కలిగితే పాటలు పాడమని చెప్తున్నారు. కానీ ఈ రోజుల్లో సంతోషం కలిగినా ఒకటే, శ్రమ కలిగినా ఒకటే, అన్నిటికీ ఒకటే పాటలు పాడుతూ అన్నిటికీ ఒకటే ప్రార్థన చేస్తూ వారి ఆధ్యాత్మిక జీవితం కొనసాగిస్తూనే ఉన్నారు. మరి ఒక చోట రాయబడింది ఏంటంటే, పురుషులు కోపమును సంశయమును మాని చేతులెత్తి దేవునికి ప్రార్థన చేయాలని రాయబడింది. చేతులెత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు మన జీవితాల్లో కోపం ఉండకూడదట. పక్కవారి మీద కోపము ద్వేషం పెట్టుకొని ప్రభువా నీవే నా ఆధారం ప్రభువా అని చేతులెత్తావనుకో, అలాంటి ప్రార్థన దేవునికి ఇష్టం లేదు. అయితే వాళ్ళ మీద యుద్ధానికి వచ్చారు, వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా ఉన్నారంట. ఎదుటి వారికి కీడు చేయడానికి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా అని అంటే, ఇక్కడ ఎదుటివారు అమాలేకీయులు, వీరు కూడా అక్రమ సంతానంగా పుట్టినటువంటి వారు. అంత మాత్రమే కాదు కానీ అమాలేకులు ఎలాంటి వారట? నిర్గమకాండం 17వ అధ్యాయం 16 వచనంలో అమాలేకులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి. వాళ్ళ చేతులట దేవునికి విరోధంగా ఎత్తారంట. దేవునికి విరోధంగా ఎత్తినటువంటి అమాలేకుల మీదికి దేవుని ప్రజలైన ఇశ్రాయేలు యుద్ధానికి పోయినప్పుడు మోషే తన చెయ్యి ఎత్తినప్పుడు దేవుడు ఆయన చెయ్యిని ఆశీర్వదించి తన ప్రజలైన ఇశ్రాయేలుకి ఏం చేశాడు? విజయాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. ఆయన చేతులు దించినప్పుడు వారు అపజయం పాలైపోయారు. అప్పుడు ఆయన అన్నాడు, నా చేతులు నేను ఎత్తలేనయ్యా, ఇక నేను ప్రార్థన చేయలేను, నా చేతులు బరువెక్కిపోయినాయి, నా చేతులు తిమ్మిర్లు పట్టినాయి. ఒక మాట చెప్పండి, మన భాషలో తన చేతులు ఏమైపోయినాయి? జోములు పట్టేసినాయంట. అప్పుడు మోషే దగ్గర ఉన్నటువంటి ఇద్దరు ఉన్నారు కదా, ఎవరు వారు? ఒక అతని పేరు అహరోను, మోషే యొక్క అన్న. రెండోది హూరు. వీళ్ళిద్దరు ఏం చేశారంటే, ఇంతసేపు నిలబడి కాళ్ళు చేతులు రెండు నొస్తున్నాయి కాబట్టి ఇక నువ్వు కూర్చో అని చెప్పేసి ఒక రాయి తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆయన చేతులు ఇలా పెట్టాడు. ఒక అతను వచ్చి ఇట్లా పట్టుకున్నాడు. వాళ్ళిద్దరు కూడా వచ్చి చేతులు పెట్టి ఆదుకున్నారు. అప్పుడు ఇక మోషేకు బరువు అనిపిస్తుందా? ఎంతసేపు అయినా అలాగే ఉండిపోయాడు. హల్లెలూయా. అంటే దైవజనుడికి వారిద్దరు ఎలా ఉన్నారు? చేతి కింద ఆధారమైన కట్టెలాగా ఉన్నారు వాళ్ళు.
కుంటోళ్ళలాగా మనం నిలబడలేం. ఎందుకంటే నేను కూడా ఒక రకమైన కుంటితనం ఉంది కాబట్టి నేను చెప్పగలుగుతా. కర్ర ఉంటే దాని మీద సంపూర్ణంగా ఆధారపడతాం. దాని మీద ఆధారపడమే కాకుండా దాని మీద స్టైల్గా కూడా నిలబడతారు. ఒకవేళ కాలు అటు ఇటు ఉంటే దానికి చుట్టుకొని నైస్గా నిలబడతారు. వికలాంగులు ఎప్పుడైనా గమనించండి, నేను వికలాంగుని కదా కొంచెం తగ్గించుకొని ఉందామని ఉండదు. వాళ్ళకున్నటువంటి కర్ర మీద ఆధారపడి ఏం చేస్తారు? డ్యాన్సులు వేసే వాళ్ళు ఉన్నారు, ఆ కర్ర మీద ఆధారపడి స్టిల్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ ఎలాంటి స్టిల్స్ లేవు. కాళ్ళు చేతులు రెండు బాగున్నాయి మోషేకి, కానీ చేతులు బరువెక్కిపోయిన కారణాన్ని బట్టి అటు ఇటు ఇద్దరు కూడా మోషే దైవజనునికి ఆధారంగా నిలబడ్డారు. వారు ఆధారంగా నిలబడిన తర్వాత 12వ వచనం, మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చుంటకే దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. హల్లెలూయా. సూర్యుడు అస్తమించు వరకు అంటే ఉదయించడం అంటే ఉదయకాలం, అస్తమించడం అంటే సాయంత్రం. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఉదయకాలంలో యుద్ధాలకు వెళ్ళిపోతారు. తెల్లారక ముందే మనం ఏం చేస్తాం? పనులకు పోతామా? ఎంతమంది వరి కోతలు కోసారు? వరి కోతలకు ఎప్పుడు పోతారు? తెల్లవారుజామున రూట్ మొదలు పెడితే చేను దగ్గర పోయేసరికి ఆరైనా కావాలి. కొంచెం తెల్లగా తెల్లారుతున్నప్పుడు మొదలు పెడతారు. నేను కూడా చేశాను కాబట్టి చెప్తున్నా పనులు. అప్పుడు వెళ్ళి త్వరగా ముగించుకొని రావడానికి ప్రయత్నం చేస్తారు. అలాగనే యుద్ధానికి కూడా ఉదయకాలం వెళ్ళారు. సూర్యుడు ఉదయించాడు, తర్వాత సూర్యుడు అస్తమించాడు. అంటే ఆల్మోస్ట్ ఆల్ 12 గంటల సేపు మోషే తన చేతులు పైకెత్తాడు. మనం ఒక అర్ధగంట సేపు చేతులు పైకెత్తుదామంటే అయిపోయా. ఎన్ని సనుగుల్లో, ఎన్ని గొణుగుల్లో, ఎన్ని కష్టమో కదా. ఇంకోసారి పోకూడదురా చర్చికి. మోకాళ్ళ మీదనే ఉండాలంట, చేతులే పైకి ఎత్తాలంట. అయ్యే పని కాదు. మా చర్చే మేలు, హాయిగా నిద్రపోయినా ఎవడేమండు, ఏడ తిరిగినా ఎవడేమండు అని కొంతమంది తప్పుడు అపోహలు పెట్టుకుంటారు. లీలారా, మనం నిలబడే ఉండాలని, చేతులు పైకెత్తాలని ఆ ఉద్దేశం చెప్పట్లే నేను. మనం పరిపూర్ణంగా దేవుని మీద ఆధారపడాలి అని అర్థం. చేతులు ఎత్తుట అంటే అర్థం ఏంటి? పరిపూర్ణంగా దేవుని మీద ఆధారపడాలి. కాబట్టి మోషే దైవజనుడు ఆధారపడి తనకి ఆదుకునేటువంటి ఇద్దరు ఉన్నారు. అన్ని విషయాలలో దైవజనుని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత తనతో ఉన్నటువంటి వారిదే. ఇంట్లో తల్లిదండ్రులకు భోజనం పెట్టవలసిన బాధ్యత గేర్లో ఉన్న వాళ్ళది కాదు, కన్న కొడుకుది, కన్న కూతురుది, ఇంటికి వచ్చిన కోడలిది, ఇంటికున్న పిల్లలు, మనమలు, మనమరాలు, వాళ్ళు పెట్టాల పిల్లలు భోజనం. బయట వాళ్ళు వచ్చి నాలుగు మెతుకులు వేసిన నీకు నలుగురిలో అవమానమే. కాబట్టి ప్రియులారా, మోషేను ఆదుకోవడానికి ఎవరో ఎక్కడి నుంచో రాలేదు. అహరోను దేవుడు ఏర్పాటు చేసుకున్న, హూరును కూడా దేవుడు ఏర్పాటు చేసుకున్న. అంటే పరిశుద్ధంగా బ్రతుకుతున్న వారు దైవజనుని ఆదుకోగలిగారు. మనం పరిశుద్ధులుగా ఉంటే, నిజమైన విశ్వాసులుగా ఉంటే దైవజనుని ఆదుకునే స్థాయిలోకి మనం రావాలి. దైవజనుడు ఎవరి మీద ఆధారపడతాడంటే దేవుడి మీద ఆధారపడతాడు. అయినను సరేగాక అయినను సరేగాక మనము ఆదుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది అనే సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. అలా అనుకొని అహరోను హూరు ఇద్దరు కూడా ఏం చేశారు? దేవుడి మీద ఆధారపడిన మోషే యొక్క చేతులను ఆదుకున్నారు. ఆదుకొని ఆ తర్వాత ఏం జరిగింది చూడండి, నిర్గమకాండం 17 అధ్యాయం 13 వచనం. అట్లు యెహోషువ కత్తివాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను అమాలేకుల పేరు ఆకాశ కింద ఉండకుండా బొత్తిగా తుడిచివేయుదును గనుక జ్ఞాపకార్థముగా గ్రంథంలో దీన్ని రాసి యెహోషువకు వినిపించుము అని దేవుడు మోషేతో చెప్పాడు. చెప్పిన తర్వాత చూడండి 15వ వచనంలో, తర్వాత మోషే ఒక బలిపీఠము కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టాడు. హల్లెలూయా. యెహోవా నిస్సి అంటే యెహోవా ధ్వజము, అంటే దేవుడే ఆదుకుంటాడు అని అర్థం. కీర్తనలు 55:22లో ఈ మాట ఉంది కదా, నీ భారము యెహోవా మీద మోపు, ఆయనే నిన్ను. మనల్ని ఆదుకునేది ఎవరు లేరు. మనుషుల మీద అనుకున్నాము, వాళ్ళు ఆదుకోలేదు మనల్ని. మనుషుల మీద ఆధారపడ్డాం, వాళ్ళు మనల్ని అర్థం చేసుకోలేదు. కానీ నిన్ను అర్థం చేసుకునే ప్రభు ఉన్నాడు. నువ్వు నిజంగా దేవుని మీద ఆధారపడితే, నిజంగా దేవుని మీద ఆధారపడితే అన్ని లక్షల మంది అయినటువంటి ఇశ్రాయేలుకు విజయానికి కారకుడైనటువంటి మోషే చేతులెత్తినప్పుడు దేవుడు విజయం ఇచ్చాడే. నీ జీవితంలో కూడా, నీ బ్రతుకులో కూడా, నీ కుటుంబంలో కూడా దేవుడు తప్పకుండా విజయం ఇచ్చి అప్పుడు వాడతావు. నువ్వు ఏమని వాడతావు? 1 2 3. యెహోవా నిస్సి, యెహోవా నిస్సి, విజయమిచ్చవే వందనమయ్యా. యెహోవా నిస్సి, యెహోవా నిస్సి, విజయమిచ్చవే వందనమయ్యా, విజయమిచ్చవే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. కాబట్టి ప్రియులరా, అప్పుడు మోషే ఏం పాట రాయలేదు. ఇలాగా మన జీవితాల్లో దేవుని మీద ఆధారపడితే దేవుడు మనకు విజయమిస్తాడు, మనకు జయమిస్తాడు అని అనుభవించి దేవుని మీద ఆధారపడి దేవునికి ప్రార్థన చేసి దేవుని చేత మేలు పొందుకున్న బిడ్డలు దేవుణ్ణి ఆరాధిస్తూ ఇలా చెప్పారు, యెహోవా నిస్సి, యెహోవా నిస్సి, నాకు ఏం చేశావు? విజయం ఇచ్చావు, అందుకే నేను ఆరాధిస్తున్నాను అని అన్నారు. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో ఈ వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనల్ని అందరూ విడిచిపెట్టి ఉండొచ్చు, మన ఎదుట శత్రువులు ఉండొచ్చు, మన ఎదుట మనల్ని అపార్థం చేసుకునే వారు ఉండొచ్చు, మన ఎదుట మనల్ని ఈ భూమి మీద ఉండకుండా చేయాలని తలంపు కలిగిన వారు ఉండొచ్చు. కానీ భూమి ఆకాశం కలుగజేసిన సర్వ సృష్టికర్త అయిన యేసయ్య మనతో ఉన్నాడు. మనతో ఉండి మనం చూస్తున్నాడు. మనల్ని ఎంతగా మనం ఆధారపడతామో ఆయన మీద ఆయన చూస్తూ ఉన్నాడు. మనం ఎంతగా ఆధారపడితే అంతగా ఆయన మనకేం చేస్తాడు? విజయం ఇస్తాడు. ఒకవేళ మోషే చేతులు ఎత్తకపోయింటే, చేతులు ఎత్తినప్పుడు గెలిచారు, చేతులు దించేసినప్పుడు ఓడిపోయారు. కానీ ఇది కరెక్ట్ కాదనుకొని ప్రక్కన ఉన్నటువంటి వారు ఆదుకున్నారు కదా. దేవుడు మన జీవితాలు విజయం ఇవ్వాలంటే, నీ కుటుంబంలో విజయం ఇవ్వాలంటే, నీ జీవితంలో విజయం ఇవ్వాలంటే, ఒక భార్యగా నీ భర్తను ఆదుకో, ఒక భర్తగా నీ జీవితంలో దేవుని మీద ఆనుకో, ఒక విశ్వాసిగా నీ దైవజనునికి అండగా నిలబడు, ఒక దైవజనుడిగా దేవుని కొరకై బ్రతుకుతూ ఆయన మీద ఆధారపడి ఆయన వైపు చేతులెత్తు, తప్పకుండా నిన్ను ఆదుకుంటాడని వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథం 26:3 ఇలా రాయబడింది, ఎవని మనస్సు నీ మీద ఆనుకొని ఉండునో నీవు వానిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఎలయనగా అతడు నీ యందు విశ్వాసముంచెనని రాయబడింది. హల్లెలూయా. ఒకవేళ ఆ రోజున అమాలేకుల యుద్ధానికి వెళ్ళినప్పుడు యెహోషువ నేను వెళ్ళను అనుకునింటే, మోషే చేతులు ఎత్తకపోయింటే, అహరోను హూరులు తన చేతిని ఆదుకొనకపోయింటే, దేవుని ప్రజలని చెప్పబడేటువంటి ఇశ్రాయేలు ఎంతమంది చనిపోయేవారు తెలుసా? లక్షల మందిలో కొంతమందే మిగిలివారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నాకు విరోధంగా ఏ ఆయుధము వర్ధిల్లదు అన్నాడు. ఆమేన్. దేవుని ప్రజలకు విరోధంగా, దేవునికి వ్యతిరేకంగా లేచినటువంటి అమాలేకీయులను దేవుడు తన ప్రజల ద్వారా మొత్తాన్ని ఏం చేశాడు? హతమార్చేశాడు. మన ఎదుటిన ప్రతి సమస్యను కూడా ఆ ప్రభు ఒక్కడే తొలగించగలడు. అయితే మనం చేయవలసిన పని ఆయన పైన ఏం చేయాలి? ఆధారపడాలి. ఆధారపడడం అంటే ఏంటో తెలుసా? ముసలోళ్ళని చూడండి, ఎవరి మీద ఆధారపడతారు? బంగారు కొడుకు వెండి కోడల మీదనే వాళ్ళు ఆదుకుంటారు, ఆధారపడతారు. అప్పుడప్పుడు ఈ బంగారు ఏం చేస్తుంది? కుచ్చుతుంటుంది. ఈ వెండి ఏం చేస్తుంటుంది? కుచ్చుతుంటుంది. అప్పుడు వాళ్ళ హృదయం నిండా వేదన. వాళ్ళు ఏం చేస్తారు? దేవుని చెప్పుకునే బదులు గేర్లో ఉన్న వాళ్ళు మొత్తాన్ని చెప్పేస్తారు, బంధువులందరూ చెప్పేస్తారు, తెలిసిన వాళ్ళందరూ చెప్పేస్తారు. ఏమని? నా కొడుకు సరిలేడు, నా కోడలు సరిలేదు, వాళ్ళ పిల్లలు సరిలేరు, వాళ్ళు సరిలేరు, వీళ్ళు సరిలేదు, వాళ్ళు సరి, మొత్తానికి వీళ్ళ జీవితం నాశనం అయిపోతుంది. మోషే ఎవరు చెప్పుకోలేదు. తన బాధ అంతా ఏంటో తెలుసా? దేవుని ప్రజలైన ఇంతమంది నేను తీసుకొస్తే ఈ అమాలేకుల చేతిలో వారు చచ్చిపోకూడదు. ఈ ప్రజలు దేవుని మీద, దేవుని సేవకుడైన మోషే మీద సనిగారు, గొనిగారు. అయినా సరేగాక వాళ్ళ నష్టాన్ని కోరుకోలేదు మోషే. ఇక్కడ బాగా ఆలోచన చేయండి. మోషే ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు అన్నారు, మాకు ఐగుప్తులో మాకు సమాధులు లేవా అని రాళ్లతో కొట్టాలనుకున్నట్టు మోషేని. ఇక పీడ పోయిందిలే, దేవుడు అమాలేకులకు అప్పగిస్తున్నాడు, ఇంకా బాగుంటుందిలే అనుకోలే మోషే. వారు సనిగిన గొనిగిన వారు దేవుని పిల్లలు, వారికి నాయకుడిగా నేనున్నాను కాబట్టి వారిని ఎలాగైనా సరేగాక శత్రువుల చేతుల నుంచి దేవుడు విడిపించేటట్టుగా నేను దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేస్తానని మోషే ప్రార్థన దేవుడికి చేశాడు. మోషే దేవునికి ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనకు సహకారమే అహరోను హూరులు. ఆ తర్వాత యుద్ధములో యెహోషువ యుద్ధం చేశాడు. కాబట్టి ప్రియులారా, దేవుని ప్రజలకు, దేవుని బిడ్డలుగా మనకు విజయము దేవుడు ఇవ్వాలంటే మనము ఆధారపడాలి. మన కింద ఉన్నవారు కూడా చెప్పినట్టు చేసేవారిగా ఉండాలి. మనతో ఉన్నవారు మనల్ని ఆదుకునేవారిగా ఉన్నప్పుడు మన ప్రతి పనిలో దేవుడు మనకు విజయం ఇచ్చి, మనకు జయమునిచ్చి తన బిడ్డలుగా మనల్ని దీవిస్తాడు. దేవుడు అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్.